పగటి వేళ జరుగు విందుకైనను రాత్రి వేళ మీరు చేస్తూ, చాలా మంది రాత్రులు మిడ్ నైట్లు కూడా చేసుకున్న వారు మీలో ఉంటున్నారు విందులు కదా. పగటి వేళ అక్కడ అది రాయబడి ఉన్నది, బైబిల్లో ఎప్పుడో రాయబడి ఉన్నది. పద్నాలుగో అధ్యాయం లూకా సువార్తలో గురించి నేను మాట్లాడుతున్నాను. పగటి విందులైనను రాత్రి వేళ విందులైనను మీరు చేయుచున్నప్పుడు మీరు ఎవరిని పిలవకూడదు, ఎవరిని మీరు పిలవాలి అని అక్కడ రాయబడి ఉన్నది. ఎవరిని మీరు పిలవకూడదు అంటే మీ యొక్క బంధువులను పిలవకూడదు, మీ కుటుంబీకులను పిలవకూడదు, మీ యొక్క రక్త సంబంధులను, శ్రేయోభిలాషులను, ఇలాంటి వారిని మీరు పిలవకూడదు. అదేంటండి, వారు ఉంటేనే కదా మీకు, మేం పిలిచిందే వారిని. ఎందుకు పిలిచాము అంటే బయటపడరు, కానీ వారు ఇచ్చే వారిచ్చే గిఫ్ట్లు, కానుకలు. మీ చాలా మంది పెట్టుకుంటారు కదా మీరు విందులు, మీ యొక్క ఇన్విటేషన్లో చాలా వరకు పిలుస్తున్నటువంటి అతిథులను పిలిచేవారు ఇలాంటి ఉద్దేశంతోనే పిలుస్తారు. ఎవరెవరిని పిలవాలా పెళ్ళికి, లేదా ఈ యొక్క కుమార్తె మెచ్యూర్ ఫంక్షన్కి, లేకపోతే ఈ యొక్క గృహ ప్రవేశానికి ఎవరినెవరు పిలవాలంటే ఎవరెవరు బహుమతులు ఇవ్వగలరో వారినే పిలవడం అనేది సహజం. ఈ లోకపు ప్రేమ ఆశిస్తూ ఉంటారు. మీ అక్కడే రాసి ఉన్నది, ఇలాంటి వారిని పిలవగా పిలిస్తే వారు నీకు ప్రత్యుత్తరం ఇవ్వగలరు, తిరిగి మరల నీకు ఇచ్చేయగలరు. నీవు ఇలాంటి వారిని పిలవద్దు. పగటి వేళ విందైనను రాత్రి వేళ విందైనను నువ్వు పెట్టుకుంటున్నప్పుడు, చేసుకుంటున్నప్పుడు, జరిగించుతున్నప్పుడు నువ్వు ఇలాంటి వారిని పిలవద్దు. మరి ఎలాంటి వారిని పిలవాలి? ఎలాంటి వారిని పిలవాలంటే నువ్వు ఇదిగో దిక్కులేని వారిని, దరిద్రులను, కుంటి వారిని, గుడ్డి వారిని, అంగహీనులను, పేదలను, బీదలను, వీరిని పిలు. అదేంటయ్యా, నా వైభవం నేను చూపించాలి కదా? లేదు లేదు, నీవు ఎలాంటి వారిని నువ్వు పిలవ పిలవగలిగితే వారు నీకు బదులు ఏమీ ఇచ్చుకోలేరు, ప్రత్యుత్తరం ఇచ్చుకోలేరు. కాబట్టి ఆ విషయమును బట్టి నీకు ధన్యత వస్తుంది. పునరుద్ధానమందు, నీతిమంతుల యొక్క పునరుద్ధానమందు నీకు గొప్ప ప్రత్యుత్తరము దేవుడు నీకు ఇస్తాడు, ధన్యత ఇస్తాడు. మనమేమో మనుషులు ఇచ్చే బహుమానాల గురించి ఎవడు బాగా ఇవ్వగలడో ఏరి కోరి వాడిని పిలుస్తాం. వీరందరినీ పిలిచి ఇలాంటి గిఫ్ట్లన్నీ తీసుకుంటా ఉంటాం. ఆయనేమో ఆ గిఫ్ట్ ప్యాకెట్ మనకి ఇవ్వడు. మనము పిలవలసింది ఎవరినంటే ఆ కృంటి వారిని, గ్రుడ్డి వారిని, బీదవారిని, దిక్కులేని వారిని, భర్తలను కోల్పోయి తండ్రులను కోల్పోయిన వారిని, వీరిని పిలు. వారు బదులు నీకేమీ ఇవ్వలేరు. అప్పుడు నువ్వు ధన్యుడు వగుతావు. నీతిమంతుల పునరుద్ధానమందు నీకు ప్రత్యుత్తరము దేవుడు ఇస్తాడు.